మాది మాదాపురం గ్రామం, ముదిగొండ మండలం. ఇది వచ్చేసి jokar మందు అనేది స్ప్రే చేశాను. ఒక 3 ఎకరాలు ఉంటుంది. ఇది చాలా బాగుంది రిజల్ట్. మంచిగా చెట్టుకి దోమ అయితే ఏమి కానీ ముడత కానీ మంచిగా కొమ్మలు కూడా మంచిగా ఏపుగా వచ్చాయి. బాగా పెరిగింది చెట్టు కూడా మంచిగా ఉంది. చాలా క్లీన్గా అయిపోయింది చెట్టు అంతా కూడా. ఇది ప్రతి ఒక్క రైతు అందరూ వాడుకోవాల్సిన మందు ఇది, వాడుకోవచ్చు. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది ఇదైతే. గ్రోత్ కానీ, చెట్టు పెరగడం అయితే కానీ, మండ రావడం అయితే కానీ చాలా బాగుంది చెట్టు అయితే. ఇంతకుముందు ముడత ముడత ఉండేది. ఈ jokar మందు అనేది స్ప్రే చేశాక చాలా బాగుంది రిజల్ట్ అయితే. కొట్టి ఒక 5 డేస్ అవుతుంది. 2 డేస్లో రిజల్ట్ అనేది ఈ jokar మందు 2 డేస్లో రిజల్ట్ అనేది మనకున్నది. కానీ అందువల్ల మీరు ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సిందిగా చెప్తున్నాను మేము. చాలా బాగుంది రిజల్ట్ అయితే, వాడుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు.
సారానికి.